హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture and Jangaon. ఇది మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ బీట్ వస్తుంది. బీటీ రోడ్ ఏంటంటే జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ అంతే. ఇదంతా మనకు నక్షపానది రోడ్ అండి. ఇది ఇదంతా నక్షపానది రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఎకరం పది గుంటలు, ఎకరం పది గుంటలు, రెడ్ సాయిలు, చాలా బాగుంది సైట్ కూడా. మనకు అతి తక్కువ ధరలో వస్తుంది. సైట్ వచ్చేసి ఒక్కటే లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంది. విలేజ్కి దగ్గరలో మీరు చూడొచ్చు. ఇప్పుడు అక్కడ విలేజ్ టెంపుల్ కనిపిస్తుంది కదా, విలేజ్ టెంపుల్, అది విలేజ్. మనకు ఇక్కడ కూడా ఒక విలేజ్ టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ దగ్గరనే డాంబర్ రోడ్డు, ఆ టెంపుల్ దగ్గరనే village to village B T road, మనకు బస్ రోడ్ అండి. ఇదంతా నక్షపానాది రోడ్డు. ఇది మనకు ఎకరం పది గుంటల సైటు. ఇదంతా ఈ మడి, దీనిపైన ఒక మడి, ఎకరం పది గుంటలు, రెడ్ సాయిలు కంప్లీట్గా చాలా బాగుంది. మనకు ఇక్కడ ఏంటంటే ఈ ఇక్కడ ఒక ఇరవై నాలుగు గుంటలు వస్తుంది. దీని పక్కన వేరే వాళ్ళ సైట్ ఉంటుంది, చిన్న వాళ్ళది కూడా ఒక ఇరవై నాలుగు గుంటలు అట్లా వస్తుంది. దాని పక్క తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై నాలుగు గుంటలు వస్తుంది. అంటే ఈ ఇరవై నాలుగు గుంటలకు ఆ ఇరవై నాలుగు గుంటలకు మధ్యలో వేరే వాళ్ళ బిట్ ఉన్నది. ఆ బిట్ ఏంటంటే వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతారు. ఆ సైట్ ఏంటంటే అడ్జస్ట్మెంట్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు ఈ తోట వేసి ఉన్నది కదా, ఈ తోట వేసిన దాని పక్కన ఒక ఇరవై నాలుగు గుంటలు ఉంటుంది. ఇది ఒక సైటు, అంటే మధ్యలో వేరే వాళ్ళు ఉన్నది. మనం కనుక తీసుకుంటే ఇది మనం ఇది తీసుకోవచ్చు, అది వీళ్ళ ఈ కల్టివేషన్ చేసుకున్న వాళ్ళకు అది ఆ సైట్ ఇచ్చేయచ్చు. మొత్తం ఒకటే సర్వే నెంబరు, చాలా బాగుంది సైట్ కూడా. ఎకరం పది గుంటలు, లో బడ్జెట్ అంటే లో బడ్జెట్ అండి, అతి తక్కువ ధరలో ఇది. పద్దెనిమిది లక్షలు మాత్రమే చెప్తుండే ఎకరానికి. బీటీ రోడ్కి అతి దగ్గరలో, విలేజ్కి నియర్ బై చాలా దగ్గరలో ఉంది. మనకు ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు, కానీ వేసుకుంటే పడే ఛాన్స్ ఉంది. గ్రౌండ్ వాటర్ బాగానే ఉంటుంది ఇక్కడ. ఎకరం పది గుంటల సైటు చాలా బాగుంది. పద్దెనిమిది లక్షలు మా పద్దెనిమిది లక్షలు చెప్తున్నాడు, పదిహేడు లక్షలకు ఫైనల్ ఇస్తాడంట. ఇంతకంటే రూపాయి కూడా తగ్గ అంటున్నారు. పదిహేడు లక్షలకు ఎకరం, ఎకరం పది గుంటల సైటు, విలేజ్కి దగ్గరలో, బీటీ రోడ్కు సెకండ్ బిట్ మాత్రమే. మంచిగా సైట్ బాక్స్ లెక్కనే ఉంటుంది. ఇది చిన్నది మనం ఉన్నది కదా, ఇది బిట్టు వాళ్ళకి ఇచ్చేసి ఆ బిట్టు మనం తీసుకోవచ్చు. ఒకటే సర్వే నెంబరు. చాలా అంటే చాలా బాగుందండి సైటు.